Hi hello welcome to Maguva channel. ఆంధ్రప్రదేశ్లో మహిళల కోసం అమలు చేస్తున్న ఉచిత ప్రయాణ సదుపాయం స్త్రీశక్తి పథకం మరింత విస్తరించబోతుంది. ఇప్పటి వరకు సాధారణ సర్వీసులు మాత్రమే అమలవుతున్న ఈ పథకాన్ని త్వరలో ఎలక్ట్రికల్ ఏసీ బస్సులను అందుబాటులోకి తీసుకురానున్నట్టు ఆర్టీసీ మేనేజింగ్ డైరెక్టర్ ద్వారకా తిరుమలరావు ప్రకటించారు. తాడిపత్రి ఆర్టీసీ డిపోను పరిశీలించిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడుతూ పట్టణాలు గ్రామాల మధ్య నడిచే ఎలక్ట్రికల్ ఏసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించే ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలిపారు. మొత్తం ఒక వెయ్యి యాభై కొత్త ఎలక్ట్రికల్ బస్సులను త్వరలోనే సేవలోకి తీసుకురాబోతున్నామని చెప్పారు. వీటిలో మూడు వందలు తిరుపతికి, మిగిలిన ఏడు వందల బస్సులు రాష్ట్రంలోని పదమూడు ప్రాంతాలకు కేటాయించినట్లు వివరించారు. స్త్రీశక్తి పథకం ప్రారంభించినప్పటి నుండి ప్రతిరోజు లక్షలాది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణిస్తున్నారని ఆయన తెలిపారు. పెరుగుతున్న డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని అన్ని బస్టాండ్లలో తాగునీరు, మరుగుదొడ్లు, కుర్చీలు, సీట్లు వంటి సదుపాయాలను మెరుగుపరుస్తామని హామీ ఇచ్చారు. తాడిపత్రి బస్టాండు తనిఖీ సమయంలో పైకప్పు సమస్యలు గమనించిన ఆయన వెంటనే మరమ్మతులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. అలాగే కడప గ్యారేజీ బస్టాండును ఆకస్మికంగా పరిశీలించి సిబ్బందితో సమస్యలు తెలుసుకున్నారు. కడప బస్టాండు ప్రాంగణంలో వన్ పాయింట్ థర్టీ కోట్ల వ్యయంతో సిమెంట్ రోడ్డు పనులు త్వరలో ప్రారంభమవుతాయని తెలిపారు. వర్షాకాలంలో నీరు నిలిచే సమస్యలను అధిగమించడానికి ఈ కొత్త వసతులను అందిస్తామని ఆయన పేర్కొన్నారు. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఉచిత ప్రయాణాన్ని వినియోగించే మహిళలు ఎంతో క్రమశిక్షణతో ఉంటున్నారని అభినందించారు. ఆధునిక ఎలక్ట్రికల్ బస్సులు, మెరుగైన మౌలిక వసతులతో రాష్ట్ర రవాణా సేవలను మరింత అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమని ద్వారకా తిరుమలరావు స్పష్టం చేశారు.